నేటి యువతకు స్ఫూర్తిని అందించి వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే మరొక శ్లోకం భగవద్గీత నుండి. ఈ శ్లోకము శ్రద్ధాత్రయ విభాగ యోగంలోని మూడవ శ్లోకం ఇది. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యచ్శ్రద్ధః స ఏవ సః. శ్రద్ధని గురించి తెలియచేస్తూ తానేది విశ్వసిస్తాడో అది సాధించగలుగుతాడు. శ్రద్ధయే వ్యక్తిత్వ వికాసానికి పునాది అని చెప్తున్నారు. శ్రద్ధ అంటే ఒక వ్యక్తి యొక్క విశ్వాసం, నమ్మకం. ఇవి మనిషి యొక్క ప్రవర్తనని, ఆలోచనల్ని, తద్వారా చేసే పనుల్ని ప్రభావితం చేస్తాయి. మనిషి తన జీవితాన్ని ఏ విధంగా మెరు మెరుగుపరుచుకోవచ్చో వివరించే శ్లోకం. నేటి యువత ఈ శ్లోకం నుండి గ్రహించవలసింది, శ్రద్ధ వ్యక్తిత్వానికి పునాది కనుక శ్రద్ధగా చదవడం, శ్రద్ధగా వినడం, ఇచ్చిన పనిని శ్రద్ధగా చేయడం, ఈ మూడు అవలంబించినట్లయితే గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దబడతారు. ఇటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి శ్లోకములతో మీ ముందుకి వస్తున్నాను. ఈ భగవద్గీత జ్ఞానాన్ని మీరందరూ కూడా అబ్జార్బ్ చేసుకుని మీ యొక్క విజయానికి సోపాన మార్గాన్ని నిర్మించుకోగలరు. Man is made by his belief. As he believes so he is. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. ఆచరించండి, మీ భవిష్యత్తుని మీరు నిర్మించుకోండి. స్వస్తి.